వరుస పతనాల నుంచి ఇటీవల కోలుకున్న స్టాక్ మార్కెట్లకు మరోసారి Donald Trump దెబ్బ పడింది. మంగళవారం నాడు స్టాక్ మార్కెట్లు ప్రారంభం నుంచి క్లోజింగ్ వరకు భారీ నష్టాలనే చవిచూశాయి. దీనికి ప్రధాన కారణం అమెరికా అధ్యక్షుడు Donald Trump ఏప్రిల్ రెండున ప్రతీకార సుంకాలకు సంబంధించి అధికారిక ప్రకటన చేయబోతున్నారు. భారత్తో పాటు ప్రపంచంలోని వివిధ దేశాలపై విధించే సుంకాల విషయంలో ట్రంప్ ఏప్రిల్ రెండున ప్రకటన చేసే అవకాశం ఉండడంతో మార్కెట్లలో పెద్ద ఎత్తున అమ్మకాల ఒత్తిడి కొనసాగింది. ట్రంప్ విధించే ఈ ప్రతీకార సుంకాల ప్రభావం భారత్తో పాటు పలు దేశాలపై పడనుంది. ఈ ప్రతీకార సుంకాల వలన అమెరికా ఆర్థిక వ్యవస్థ మాంద్యంలోకి జారుకునే అవకాశం ఉందనే హెచ్చరికలు వినిపిస్తున్నా కూడా Donald Trump మాత్రం ఈ విషయంలో ఏమాత్రం వెనక తగ్గటం లేదు. ఆయన తన దుందుడుకు దూకుడు నిర్ణయాలతోటి అందరినీ విస్మయానికి గురి చేస్తున్నారనే చెప్పొచ్చు. అయినా సరే ఆయన ఏమాత్రం వెనక తగ్గకుండా తాను అనుకున్నట్లుగానే ముందుకు సాగుతున్నారు. అమెరికా ఉత్పత్తులపై ఎవరు ఎక్కువ సుంకాలు విధిస్తే తాము ఆయా దేశాల ఉత్పత్తులపై కూడా అంతే స్థాయిలో సుంకాలు విధిస్తామంటూ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి Donald Trump హెచ్చరికలు జారీ చేస్తున్న సంగతి తెలిసిందే. Donald Trump హెచ్చరికలతో భారత ప్రభుత్వము అమెరికాకు చెందిన పలు ఉత్పత్తులపై సుంకాలను తగ్గించే దిశగా చర్యలు ప్రారంభించింది. ఇదే విషయాన్ని Donald Trump చెప్తూ ఇప్పటి వరకు ఈ నిర్ణయం ఎందుకు తీసుకోలేదంటూ వ్యాఖ్యానించారు. సుంకాలకు సంబంధించి Donald Trump హెచ్చరికలు జారీ చేస్తున్న తరుణంలో భారత్కు చెందిన కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ అధికారుల బృందంతో కొద్ది రోజుల క్రితం అమెరికాలో పర్యటించి ఈ అంశంపై చర్చలు జరిపారు. పలు ఉత్పత్తులపై సుంకాలకు సంబంధించి రెండు దేశాల మధ్య అంగీకారం కుదిరినట్లు వార్తలు వచ్చాయి. ఏప్రిల్ రెండున Donald Trump చేసే ప్రకటన తర్వాతే ఈ విషయంలో మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఈ వారంలోనే Donald Trump సుంకాల విధింపుకు సంబంధించి క్లారిటీ రానుంది. మరోవైపు ఏప్రిల్ పదిహేను తర్వాత రెండు వేల ఇరవై ఐదు మార్చితో ముగిసిన ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కంపెనీల ఆర్థిక ఫలితాలు వెల్లడి ప్రారంభం కాబోతుంది. అంటే సుంకాల విధింపుపై క్లారిటీతో పాటు ఆర్థిక ఫలితాల వెల్లడి, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పలు కీలక కంపెనీల గైడెన్స్ తదితర అంశాల్లో స్పష్టత వచ్చిన తర్వాతే మార్కెట్లలో స్థిరత్వం వచ్చే అవకాశం ఉందని, అప్పటిదాకా స్టాక్ మార్కెట్లు ఇలాగే ఒడిదుడుకులు గురయ్యే అవకాశం ఉందని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. అమెరికా సుంకాల భయంతో మంగళవారం నాడు బీఎస్ఈ సెన్సెక్స్ పదమూడు వందల తొంభై పాయింట్లు పతనం కాగా ఎన్ఎస్ఈ నిఫ్టీ ఏడు వందల ముప్పై ఏడు పాయింట్ల మేర నష్టపోయింది. మార్కెట్లో కరెక్షన్కు గురైన ప్రతిసారి కూడా ఫండమెంటల్స్ పరంగా పటిష్టంగా ఉన్న కంపెనీల్లో పొజిషన్స్ తీసుకుంటే దీర్ఘకాలంలో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉందని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. Please subscribe T G T V.